ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం ధర్మరాజు ఎంతో ధర్మంగా ఉన్నాడు కాబట్టే ద్రౌపదీదేవి వలన తన రాజ్యాన్ని మళ్ళీ తాను సంపాదించుకోగలిగాడు. ఎప్పుడైతే ధర్మంగా ఉంటామో అప్పుడు పరమేశ్వరుడు మనల్ని విజయం చేకూరేటట్టుగా చేస్తాడు అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంటున్నాం. ఎక్కడ బుద్ధి సక్రమంగా పనిచేయకూడదో అక్కడ చిన్న విషయంలో పరమాత్మ పొరపాటు చేయిస్తాడు. అది ధర్మాన్ని నమ్ముకుని ఉండడం వెనక జయం కలుగుతుంది అన్న మాటకి అర్థం. ధర్మాన్ని నమ్మి ఉంటే జయం ఎందుకు కలుగుతుంది అంటే ఆ ధర్మమే మనల్ని రక్షించవలసిందిగా కవచంగా పరమాత్మ దానిని మారుస్తూ ఉంటాడు. మనకి ఎప్పుడెప్పుడు ప్రమాదం సంభవించబోతుందో అప్పుడప్పుడు మనల్ని ప్రమాదం నుంచి గట్టెక్కించడానికి వలయ నిర్ణయం మన బుద్ధి చేత చేయిస్తూ ఉంటాడు. మనల్ని ప్రమాదం నుంచి తొయ్యాలనుకున్న వాళ్ళ బుద్ధి యందు వైక్లభ్యాన్ని కల్పించి వాళ్ళు ప్రమాదంలోకి వెళ్ళిపోయేటట్టుగా చేసేస్తాడు. అందుకే ధర్మరాజు గారు ధర్మాన్నే నమ్ముకున్నాడు. అది ధర్మరాజు గారి స్వభావం అయి ఉండవచ్చు. భీముడు వాయుపుత్రుడై ఉండవచ్చు, అర్జునుడు ఇంద్రుడి పుత్రుడై ఉండవచ్చు, అశ్వినీ దేవతల అంశ నకుల సహదేవులై ఉండవచ్చు. కానీ ఎంత పరాక్రమం ఉన్నవాళ్ళైనా ధర్మం చేత రక్షించబడి ఉండకపోతే ఆ పరాక్రమాలు పనికొచ్చేవి కాదు, అవి దుర్వినియోగం అయిపోతాయి. అందుకే పాండురాజు దూరదృష్టితో తన పెద్ద కొడుకు ధర్మాత్ముడు కావాలి, అతని ఛత్రఛాయలో మిగిలిన నలుగురు సోదరులు బతకాలి అన్నాడు. మొదటివాడు యమధర్మరాజు గారి అంశంలో ధర్మాన్ని నమ్ముకున్నవాడు పుట్టాలి అన్నాడు. అన్నీ గెలిచాననుకున్నాడు శకుని. అతి స్వల్పకాలంలో సార్వభౌముడైన తమ్ముళ్ళతో కలిసి దుర్యోధనుడికి దాసులైపోయారు. మళ్ళీ అతి స్వల్పకాలంలోనే తన రాజ్యం తనకు వచ్చేసింది అని బాధపడిపోయాడు. ఎందువల్ల? కేవలం కేవలం శకుని చేసిన తప్పు వల్లే, దుర్యోధనుడు చేసిన తప్పు వల్లే, కర్ణుడు చేసిన తప్పు వల్లే, దుశ్శాసనుడు చేసినటువంటి తప్పు వల్లే. ఇదంతా ఒక ఎత్తు అయితే వాళ్ళు ఎందుకంత నాశనం అయిపోయేటట్టుగా అంత పొరపాటు చేశారు అంటే పాండవుల ఓర్పు వల్ల, ద్రౌపదీదేవి పతివ్రతా ధర్మం వల్ల. ధర్మం వెంటనే నెగ్గుతుందండి. ధర్మో రక్షతి రక్షిత. ధర్మం పట్టుకుని ఉన్నంతసేపు అది మనల్ని నిరంతరం రక్షణ చేస్తూనే ఉంటుంది. పరమేశ్వరుడు రక్షణ ఇచ్చేటప్పుడు అవతలివాడు ధర్మాత్ముడా కాడా అని చూస్తాడు. అవతలివాడు ధర్మాన్ని పట్టుకుని ఉన్నట్లయితే ఆ ధర్మాన్నే అతనికి రక్షణగా మారుస్తాడు. ద్రౌపదీదేవికి అనంతమైన వస్త్ర సంపద వచ్చింది అంటే పరమాత్మ ఎక్కడి నుంచో చీరలు కొని పంపించలేదు, ఆమె ధర్మాన్ని చీరలుగా మార్చాడు. అప్పటికీ ఆమె రక్షణకు ఆమె ధర్మం చీరలుగా మారి ఆమె మానాన్ని రక్షించింది. పాండవుల ధర్మం ధృతరాష్ట్ర మహారాజు గారి అంతఃపురంలో అపశకనముల రూపంలో కనబడి ధృతరాష్ట్రుడు భయపడేటట్టుగా చేసి ఏ పుత్ర వ్యామోహంతో పాండవుల రాజ్యాన్ని కొల్లగొట్టించాడో అదే పుత్ర వ్యామోహంతో భయపడి వరముల రూపంలో వాళ్ళ ఐశ్వర్యం వాళ్ళకి ఇచ్చేటట్టుగా చేశాడు పరమాత్మ. ఇది ధర్మం. ఆ ధర్మం కాపాడుతూ ఉంటుంది. ధర్మం నందు అంతర్లీనం సహనం. ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పుడూ ఓర్పుతో ఉంటాడు.
అధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పుడూ ఓర్పుతో ఉండడు, అసహనంగా కూడా ఉంటూ ఉంటాడు. మహాభారతాన్ని చదివేటప్పుడు మనం ఈ విషయాన్ని ఒక రెడ్ ఇంకుతో మార్క్ చేసుకోవాలి అనేటటువంటి విషయం. అది అలా ఎర్రసిరాతో రాసుకుని చదువుకునేటటువంటి విషయం అన్నమాట. ధర్మాన్ని పట్టుకునేవాడికి చాలా చాలా ఓర్పు ఉండాలి. అధర్మాన్ని పట్టుకున్న వాడికి ఓర్పు ఉండాలని మనం కోరుకోవాల్సిన అవసరమే ఉండదు. వాడికి ఎప్పుడూ తొందరే, ఏదో వాడికి ఏది కావాలనుకుంటే అది జరిగిపోవాలనుకుంటూ ఉంటాడు. కానీ ధర్మాన్ని పట్టుకున్నప్పుడు చూడండి, చాలామంది ఏమిటో భగవంతుడు అందరికీ అన్నీ ఇచ్చాడు కానీ నాకు ఎంత వేడుకున్నా ఏమీ ఇవ్వట్లేదు, ఎందుకు ఇవ్వట్లేదో తెలియట్లేదు అంటూ ఉంటాడు, అనుకుంటూ ఉంటాం మనం కూడా. చూడండి, ఓ చిన్న కోరిక ఏదో కోరుకుంటూ ఉంటాం, ఏదో పిల్ల పెళ్ళి అవ్వాలనో, లేకపోతే పిల్లాడికి మంచి ఉద్యోగం కావాలనో, లేకపోతే పెళ్ళైపోయింది పిల్లలకి పిల్లలు పుట్టాలనో, లేకపోతే ఆ పుట్టిన పిల్లలకి ఆరోగ్యంగా ఉండాలనో, లేకపోతే మనంతట మనకి ఆరోగ్యం కావాలనో. చూడండి, మనకి కొంచెం కాళ్ళ నొప్పులో, చేతుల నొప్పులో, నడుము నొప్పో ఏదో వస్తూ ఉంటుంది. అది తగ్గిపోతే ఇంకొంచెం ఉత్సాహంగా పనిచేసుకోవచ్చు, ఇంకొంత ఎక్కువసేపు భగవంతుడి స్మరణ చేసుకోవచ్చు. భగవంతుడిని ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళే ఉన్నారండి, ఉంటే వాళ్ళు కింద కూర్చుని పూజ చేసుకోలేరు, ఓ స్టూల్ మీద కూర్చోవాలి, దేవుడు కిందకుంటాడు. అలా ఉంటే ఎలాగా, మళ్ళీ కొంచెం ఎత్తుగా కట్టించుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదో చూడండి, సత్సంగాలలో లలితా సహస్రమో ఏదో చేస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు, విష్ణు సహస్రమో చదువుతారు. అందరూ కింద కూర్చుంటారు. తనకంటే వయసులో పెద్దవాళ్ళు కూడా కింద కూర్చుని చక్కగా బాసం బట్టలు వేసుకుని చదువుతూ ఉంటే వీళ్ళకి బాధ వస్తూ ఉంటుంది. అయ్యో నేను ఏం పాపం చేశాను, కింద కూర్చుని భగవంతుడిది సహస్రనామాలు చెప్పుకోలేకపోతున్నానే, ఎంత పాపాత్మురాలినో అని బాధపడుతూ ఉంటుంది. అది తగ్గాలి అంటే ఎంత ధర్మంగా ఎంత న్యాయంగా ఉండి ఆ ఇల్లాలు ఎంతో పతి సేవ చేసి పిల్లల్ని చక్కగా పెంచి చేసినప్పటికీ ఆ బాధ పడుతోంది అంటే అది పూర్వజన్మలో చేసినటువంటి పాపాన్ని అనుభవించడమే. కాబట్టి భగవంతుడు ఎప్పుడో ఒకప్పుడు నాకు ఈ నొప్పులన్నీ తీసేస్తాడు, నేను మళ్ళీ అందరిలాగా కింద కూర్చోగలుగుతాను అని ఆయన్నే నమ్ముకుని ఉన్నప్పుడు పరమేశ్వరుడు తప్పకుండా ధర్మంగా ఉంది అని చెప్పి ఆలోచించి వాళ్ళకి న్యాయం చేస్తాడు. అందుకని ఆ ఓర్పు ఉండాలి. అలా చెయ్యలేదు కదా ఈ భగవంతుడిని నమ్ముకుని ఎందుకు అనేటటువంటి విరక్తి భావన మాత్రం ఎప్పుడూ తెచ్చుకోకూడదు. కాబట్టి ధర్మాన్ని పట్టుకున్నవాడు ఎప్పుడూ కూడా ఓర్పుతో ఉండాలి. తనకు ఎప్పుడెప్పుడు సుఖంగా ఉన్నది అని అనిపించిందో అప్పుడు ధర్మానుష్ఠాన్ని చేయడం, ఎప్పుడెప్పుడు ధర్మాన్ని వదిలేస్తే సంతోషంగా ఉంటుందనిపిస్తుందో అప్పుడు వదిలేసేది ధర్మం కాదు, కష్టంతోనైనా పట్టుకున్నదే ధర్మం. అందుకే ధర్మానుష్ఠానం నందు ఓర్పు ఉండాలి అంటారు. అసలు రెండవ దానికి ఓర్పు అన్న మాటే లేదు, అధర్మానికి ఓర్పు అన్న మాటే లేదు కదండి. అందుకే సహనం అంటే ఓర్పు చాలా గొప్ప గుణం. ధర్మబుద్ధితో ఓర్చి ఉండగలగడం గొప్ప లక్షణం. అది ధర్మరాజుకి ఉంది. మహానుభావుడైన ధర్మరాజు తమ్ముళ్ల హృదయాన్ని కనిపెట్టగలిగాడు. ఈ రాజ్యాన్ని అనుభవించడానికి నా తమ్ముళ్ళకి ఇష్టం లేదు. నేను ఈ ద్యూతానికి బయలుదేరే పర్యంతం నా తమ్ముళ్ళు రాజులుగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు రాజులే, కానీ వాళ్ళు ఇప్పుడు సంతోషంగా లేరు. వాళ్ళు ఈ రాజాసనాల మీద కూర్చోలేకపోతున్నారు. మేము రాజులమి అని అనలేకపోతున్నారు. వాళ్ళు అన్నం సరిగా తినలేకపోతున్నారు, భోగంగా ఉండలేకపోతున్నారు. ఎందుకని? భార్య వరములు అడిగితే వచ్చిన రాజ్యానికి ప్రభుత్వం తప్పితే మా క్షాత్రంతో వచ్చిన రాజ్యం కాదని సతమతమైపోతున్నారు. ఈ విషయాన్ని ధర్మరాజు గ్రహించాడు. ఆయనకి తెలియని విషయం అంటూ ఉండదు కదండి. తమ్ముళ్ళని తండ్రిలా చూసేవాడికి పిల్లల మనసులో ఏముందో తండ్రికి తెలియకుండా ఉంటుందా? కాబట్టి ఇప్పుడు ధర్మరాజు మళ్ళీ ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇచ్చిన రాజ్యం మాకు అక్కర్లేదు, నువ్వే తీసుకో, మేము ఇప్పుడు మీతో యుద్ధం చేసి మిమ్మల్ని నిహతలం చేసి సామ్రాజ్యాన్ని పుచ్చుకుంటాం అని అడిగేయచ్చు. అలా తొందరపడితే ఇక ధర్మం ఎక్కడుందండి? పెదనాన్నగారి మాటని ఆ మాట తప్పు అని ధర్మరాజు అనుకోవచ్చు. కానీ ఆయన తన తండ్రి కన్నా పెద్దవాడు. ఆయన కొడుకుల పట్ల ధర్మం తప్పాడేమో, పెదనాన్నని తప్పు పడితే తాను ధర్మం తప్పినట్టు అవుతుంది. అందుకే తన ధర్మం తాను తప్పడు. ధర్మరాజు అవతల వారిని బట్టి ఉండడు. ధర్మం అనేది అవతల వారిని బట్టి కూడా ఉండదు. ధర్మరాజు తను నమ్మిన ధర్మాన్ని తను తప్పకుండా చేసి తీరుతాడు. అంతేగాని అవతల వాళ్ళని బట్టి తన ధర్మాన్ని మార్చేసుకోడు. కాబట్టి ధర్మం కూడా ఎలా ఉంటుందండి? మనం ఎలా ఉండాలని అనుకుంటూ ఉంటే అలా ఉంటుంది ధర్మం. అందుకే ధర్మాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అదే భీష్ముడు చెప్పాడు, ధర్మం అర్థం అవడం కష్టమైతే ధర్మ సూక్ష్మం అర్థం అవడం మరీ కష్టం. కాబట్టి ధర్మం తన వైపు నుండి ఉంటుంది. పెదనాన్నగారు మీ రాజ్యం మీకు ఇచ్చేస్తాను తీసుకుపోండి అన్నప్పుడు అది కుదరదు, మేము యుద్ధం చేసి తీసుకుంటాం అనడానికి కొడుకుకి ఆ అధికారం లేదు కదండి. అందులో ధర్మపరుడైనటువంటి ధర్మరాజు అలా అనడు, అది ధర్మం కాదు. అది ధర్మరాజు ధర్మమూర్తి అంటే. బిచ్చం వేశాడు కదా ఎత్తుకుపోదాము అని ఎత్తుకుపోయినవాడు కాదు. పోగొట్టుకున్నా ధర్మానికి పోగొట్టుకున్నాడు, పుచ్చుకున్నా ధర్మానికే పుచ్చుకున్నాడు. ధర్మం కోసం బ్రతికాడు తప్పితే ధర్మం వినా ఇంకొకటి ఆయన జీవితంలో కోరుకోలేదు. అందుకే మహితాత్ముడయ్యాడు. ఆనాటికి ఈనాటికి ఏనాటికి ఆయన పేరు చెప్పుకుని మనం ధర్మం నందు ఉన్నతిని పొందుతూనే ఉన్నాం కదండి. కాబట్టి అటువంటి ధర్మాత్ముడికి మనక్లేశనాన్ని పరమేశ్వరుడు ఎందుకు మిగులుస్తాడు? మిగల్చడు. ఆయనకి మనస్సులో బాధ లేని రీతిలో రాజ్యాన్ని అనుభవించే అవకాశాన్ని ఈశ్వరుడే కల్పిస్తాడు. కాబట్టి ధర్మరాజు గారు తమ్ముళ్ళ మనస్సులో ఉండేటటువంటి దుఃఖాన్ని గమనించాడు. దానిని తను పరిష్కరించలేడు. సంస్కృత భారతాన్ని బట్టి ఒడంబడి ఉంటానని అన్నాడు తప్పితే ఎవరినీ ఏమీ అనడు.
ఇప్పుడు ఇంతటి ధర్మాత్ముడికి మనక్లేశం కల్పించకుండా చూడవలసిన కర్తవ్యం ఎవరిది? పరమేశ్వరుడిది. పరమేశ్వరుడు ధర్మరాజు గారి ధర్మాన్ని అడ్డుపెట్టి యుద్ధానికి కారణం ధర్మరాజు గారి వలన కాకుండా వైరిపక్షం నుండి కల్పించాలి. అపకీర్తి వాళ్ళది కావాలి, కాలు దువ్విన వాళ్ళు వాళ్ళు కావాలి, అధర్మం వాళ్ళది కావాలి, ధర్మము సహనము ధర్మరాజుది కావాలి. రాజ్యాన్ని క్షాత్రబద్ధంగా ఈయన సంపాదించుకోవాలి. దానికి తగిన ఏర్పాటు ఈశ్వరానుగ్రహంగా రావాలి. ఈయన ధర్మమే దానిగా రావాలి. అందుకని వేచి ఉన్నాడు. అందుకని తాను తొందరపడడు. ఇది మనం మహాభారతం నుండి నేర్చుకోవాల్సినటువంటి సారాంశం. ఎప్పుడైనా సరే మన వెంపు నుంచి మనం కంగారు పడిపోయి ఒక నిర్ణయానికి వచ్చేసి గబగబా చెప్పేయకూడదు. ఎందుకంటే మన న్యాయంగా ధర్మంగా ఉంటే పరమేశ్వరుడు మన వెంపే ఉంటాడు. ధర్మంగా మనం ఉన్నంతకాలం మనం పరమేశ్వరుడి యొక్క అండ మనకుంటుంది అనే విషయాన్ని మనం భారతం నుండి నేర్చుకోవాల్సిన సారాంశం. మహాపతివ్రత అయిన ద్రౌపదీదేవి ఒక్క మాట మాట్లాడితే దుర్యోధనాదులు నిలవనా కాలిపోతారు. ఆమె వారిని కాల్చగలదు, తన పాతివ్రత్యంతో వారిని చంపేయగలదు. తన పాతివ్రత్య ధర్మానికి అనంతమైన చీరలు తెచ్చుకోగలిగిన తల్లి తన పాతివ్రత్యంతో ఒక్క మాట అని ధార్తరాష్ట్రుల వంశాన్ని నిర్మూలన చేయగలదు. కానీ అలా చేయలేదు. ఎందుచేతనంటే తాను తన భర్తల చేత రక్షించబడాలి. భర్తలు చేతకాని వారే జూదంలో తమని తాము కోల్పోతే తనను తాను రక్షించుకుని వాళ్ళ శత్రువులను తాను దునమాడిందన్న కీర్తి తనకు అక్కర్లేదు. తన భర్తల విజయం సాధించి తనను గౌరవించాలి, వారి భార్యగా గౌరవించబడాలి. అంతే తప్పితే తనంత తానుగా శత్రువులను దునుమానకూడదు. అందుకే ఆవిడ ధర్మం ఆవిడిది, ధర్మమే ప్రాతిపదిక. ధర్మం ఎక్కడ ఉందో అక్కడ కృష్ణుడు ఉంటాడు. ఎక్కడ కృష్ణుడు ఉన్నాడో అక్కడ విజయం ఉంటుంది. ఇప్పుడు ధర్మరాజు గారు ఎదురు చూస్తున్నాడు. అసూయ కలిగిన వాడు తొందరగా ధర్మాన్ని విడిచిపెట్టేస్తాడు. ధర్మాన్ని విడిచిపెట్టేయడానికి అత్యంత సులభ మార్గం ఏంటో తెలుసా అండి? అసూయే. అసూయ ఎంత ప్రమాదకరమైన పనినైనా చేయించేస్తుంది. అసూయ ఎక్కడ ఉందో అక్కడ ధర్మం పోతుంది. దుర్యోధనుడు అసూయ వలన పాడైపోయాడు అని తీర్పు చెప్పి భారతాన్ని చదవడం కాదు, అసూయ వలన కలిగే అనర్థాన్ని గుర్తించగలగాలి. అసూయ ఏర్పడగానే ధర్మం పోతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. దాని వలన అసూయ ఉన్న వ్యక్తితో పాటు ఆ వ్యక్తి వెనక ఉన్న వాళ్ళందరూ కూడా పాడైపోతూ ఉంటారు అన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి అసూయ ఉండకూడదు. అసూయ కలిగి ఉండడం అత్యంత ప్రమాదకరమైన లక్షణం అన్న విషయాన్ని మనకి భారతం చెబుతోంది. అది ఊరికే చదివేసి వినేసి ఊరుకుంటే కాదు. ఎటువంటి విషయంలో కూడా చిన్న విషయానికి కూడా అసూయ కలిగి ఉండేటటువంటి రోజులు అయిపోయాయి ఈ రోజుల్లో. కాబట్టి అటువంటివేవీ ఉండకుండా, అసూయ పడకుండా, అవతల వాళ్ళకి ఉంటే ఉండింది, మనకున్నదా, మనకంటే లేని వాళ్ళు చాలామంది ఉన్నారు అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు మనకు అసూయ పుట్టదు. కాబట్టి భారతం మనకి ఎలా ఉండకూడదో చెబుతోంది.
ఎదుట వాళ్ళకి ఐశ్వర్యం ఉన్నట్లయితే దానిని చూసి సంతోషించగలిగిన లక్షణాన్ని పొంది ఉండగలగాలి మనం. మన సనాతన ధర్మం మనం అలా ఉండండి అని చెప్పి వదిలేయలేదు. వేదాంతం దానికి సమాధానం చెబుతోందండి. ఎలా ఉంటే మనకి అసూయ పుట్టదో కూడా చెబుతోంది. దుర్యోధనుడికి అలా చెప్పేవాడు లేడా అంటే చెప్పేవాడైన విదురుడు ఎప్పుడూ అక్కడే ఉంటాడు. కానీ దుర్యోధనుడు వినడు. అసూయ కన్నా ప్రమాదకరమైనది ఏమిటో తెలుసా అండి? ఎదుటివాళ్ళు చెప్పిన మాట వినకపోవడం. ఇప్పుడు బుద్ధి ప్రచోదనం మంచిగా ధర్మరాజు వైపు ఉంది. ఎందుచేతనంటే ఆయన ధర్మాన్ని పట్టుకున్నాడు. బుద్ధి ప్రచోదనంలో దోషమంతా దుర్యోధనుడి వైపుకు వస్తోంది. ఎందుచేతంటే దుర్యోధనుడు ధర్మాన్ని వదిలిపెట్టేస్తున్నాడు. క్షాత్రధర్మంలో తనకు రాజ్యం ఎలా వస్తుంది అని ధర్మరాజు గారు ఆలోచిస్తుంటే దుర్యోధనుడు అక్కడ బయలుదేరాడు. బయలుదేరి ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, నాన్న ఎంత పని చేసావు, నన్ను సంప్రదించలేదు, ఇంత కష్టపడి కపటద్యూతం ఆడాం, పాండవుల రాజ్యమంతా సంగ్రహించాం, కానీ నీవు వాళ్ళని వదిలిపెట్టేశావు. ఇవాళ పాండవులు ఒక దెబ్బ కొట్టి వదిలేసిన పాముల్లా ఉన్నారు. ఒకసారి పామును కొట్టి వదిలిన తర్వాత అది ఊరుకోదు, అది పగపెట్టి తీరుతుంది. ఎప్పుడు ఎటు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. నాన్న, కపటద్యూతంలో మేము గెలిచి ద్రౌపదీదేవికి అంత పరాభవం చేసిన తర్వాత నువ్వు వాళ్ళని వదిలేసావు. ఇప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఖచ్చితంగా యుద్ధానికి కాలు దువ్వుతారు. వాళ్ళని గెలవడం మా వల్ల అవుతుందని అనుకుంటున్నావా అని అడిగాడు. ఇది దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడికి తేడా. వాడి కడుపులో ఉన్న బాధ, వాడి కాపట్యం, వాడికి ఉన్న దుర్గుణం, వాడికి ఉన్న అసూయ వాడు చెప్పేసుకుంటున్నాడు. కానీ కొడుక్కి ఉపకారం చెయ్యాలనుకున్న ధృతరాష్ట్రుడు చాలా మంచివాడిగా నటిస్తాడు. అంటే ఇప్పుడు దుర్యోధనుడి కన్నా ధృతరాష్ట్రుడు ఎక్కువగా ఉన్న ఒక గుణం దంభం. దంభం అంటే పైకి ఒకలా ఉంటారు, లోపల ఒకలా ఉంటారు, దాన్ని దంభం అంటారు. ఎలా ఉన్నవాడు అలా ఉంటే కొంతలో కొంత పసిగట్టవచ్చు. కానీ చెడ్డవాడు మంచివాడిలా ఉంటున్నట్లయితే చాలా ప్రమాదం వచ్చేస్తుంది. అందుకే ఈ దంభం కలిగిన వాడు పైకి ఒకలా ఉండి లోపల ఇంకొకలా ఉంటూ ఉంటాడు అంటారు. ఎంత దంభమో వాడికి అంటూ ఉంటారు. గోప్యం అంటూ ఉంటారు చూసారా, గుట్టు అంటూ ఉంటారు చూసారా. అది పైకి ఏమీ మాట్లాడరు, ఎంతో మంచి వాళ్ళలా ఉంటారు. లోపల వాళ్ళని ఎలా తుదముట్టించేసేయాలి అని ఆలోచనలు వేస్తూ ఉంటారు. దంభము అనే గుణం కలిగి అసురీ ప్రవృత్తి అసూయతో కాలిపోతున్నవాడు ఎంతో పాపి. అందుచేత ధృతరాష్ట్రుడు మరింత కౌటిల్యం ఉన్నవాడు. దుర్యోధనుడికి ఈ విషయంలో తండ్రి కన్నా ఒక మార్కు తక్కువ, తండ్రికే ఒక మార్కు ఎక్కువ. ఎందుకంటే తండ్రి అటువంటి బుద్ధులు ఉన్నవాడు కాబట్టే ఇటువంటి బుద్ధులు ఉన్న కొడుకు పుట్టాడు అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు దుర్యోధనుడు ఈ రకంగా మాట్లాడుతున్నాడు. ఎవరి దగ్గరికి? తనకంటే కూడా చెడ్డ బుద్ధులు ఉన్నటువంటి తన తండ్రితోటి. ఎంత పని చేశావు నాన్న, దెబ్బతిన్న పావును వదిలేశావు అన్నాడు. ఇప్పుడు పాండవులు యుద్ధానికి వస్తారు. భీముడు ప్రతిజ్ఞ చేశాడు, ఊరుకుంటాడా? అర్జునుడి చేతిలో గాండీవం ఉంది, ఊరుకుంటాడా? నకుల సహదేవులు ఊరుకుంటారా? బల్లం తిప్పగలిగిన ధర్మరాజు ఊరుకుంటాడా? వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు యుద్ధం జరిగితే ఎంత భయమో మళ్ళీ చేసే తప్పు పని అని తెలిసినా, చేసేది తప్పు పని అని తెలిసినా అవతల వాళ్ళని తక్కువగా అంచనా వెయ్యట్లేదు, వాళ్ళకి భయపడిపోతున్నాడు. అంటే అధర్మంగా గెలిచేశాను అనుకుని వాళ్ళు ధర్మానికి మళ్ళీ వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళు పొందేశారు అనేసరికి దుర్యోధనుడికి భయం పట్టుకుంది. పట్టుకుని ధృతరాష్ట్రుడితోటే అంటున్నాడు, నాన్న వాళ్లే యుద్ధానికి వచ్చినట్లయితే సమస్త భూమండలమునందు తన ధనుర్విద్యయందు విక్రమమునందు పరాక్రమమునందు విజృంభించగలిగిన శక్తికి కీర్తి వహించిన అర్జునుడు సవ్యసాచి రెండు చేతులతో బాణాలు వేయగలిగిన వాడు గాండీవాన్ని పట్టుకుని యుద్ధానికి వస్తుంటే, భీముడు చేతితో గద పట్టుకుని యుద్ధానికి వస్తే, కవచకుండలములతో చేతితో కత్తులు పట్టుకుని అశ్వినీ దేవతల అంశలో పుట్టిన కవలలు నకుల సహదేవులు యుద్ధానికి వస్తే వారిని గెలవడం అంత తేలికమైన విషయమా నాన్న? నీవు వాళ్ళని రెచ్చగొట్టి వదిలేశావు. వాళ్ళని గెలవడం ఎవరితరం? మేము ఇంత కష్టపడి సంపాదించిన రాజ్యాన్ని పెద్ద ఉదారుడిలా వరాలు ఇచ్చేసి వాళ్ళకి రాజ్యం ఇచ్చేసావు. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు అని అన్నాడు. అయిందేదో అయిపోయింది, కానీ ధర్మరాజుకి రాజ్యం అంటే వచ్చింది, కానీ ఆయనకు ఉండే వ్యసనం పోలేదు. కాబట్టి ఇప్పుడు ప్రాతికామిని ఇచ్చి కబురు చెయ్యి. విదురుణ్ణి వెళ్ళమంటే అతను వెళ్ళడు. సంస్కృత భారతంలో విదురుడు, భీష్ముడు వీళ్ళందరూ కూడా అనుద్యూతానికి పిలవద్దని చాలా చెప్పారు. ఇందుకు సంబంధించి తెలుగు భారతంలో కొంత మార్పు చేశారు నన్నయ్య గారు. నాన్న, అసలు ఆ ద్యూత క్రీడ యందు ఒకసారి అనురక్తి ఉన్నవాడు ఎన్ని అవమానాలు పాలైపోయినా సరే వాడు మళ్ళీ ఆడడానికి వస్తాడు. కాబట్టి ప్రాతికామినిచ్చి ధర్మరాజుకు కబురు చేయి. ప్రాతికామితో కబురు చేస్తే ధర్మరాజు మళ్ళీ ద్యూతానికి వస్తాడు. అందుకని ప్రాతికామి చేత ధర్మరాజుకి ద్యూత్యం ఆడడానికి రమ్మనమని చెప్పి కబురు పంపించు అన్నాడు. దుర్యోధనుడు అసలు మాట్లాడింది ఏమైనా అసలు సబబుగా ఉందా అండి? ఏమైనా అర్థం ఉందా? ఓ పిచ్చివాడు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నాడు కదండి. అణిచేద్దాం అనుకున్న వాళ్ళు ధర్మానికి భగవంతుడి దయ వలన బయటపడిపోయారు అనేసరికి ఇవతల వాడికి పిచ్చెక్కిపోతుంది చూసారా? అలా ఉన్మాదుడై మాట్లాడేస్తున్నాడు దుర్యోధనుడు. ధృతరాష్ట్రుడు కొడుకు కోసం ఏవైనా చేసేస్తాడు కదా. ఇప్పుడు ఊరుకొని పాండవుల్ని ఎదిరించి నిలబడితే తన కొడుకు వారి ముందు నిలబడలేడు. అందుకని ప్రాతికామిని పంపించాడు. ధర్మరాజు గారు అనుద్యూతానికి రావడానికి కారణం తెలుగు భారతం ప్రకారం అయితే ద్యూత క్రీడ యందు ఆయనకు ఉన్నటువంటి అనురక్తి. కానీ సంస్కృత భారతం ప్రకారం అయితే తన తమ్ముళ్ళైన భీమార్జున నకుల సహదేవులు భార్య వరాల వలన ధృతరాష్ట్రుడిచ్చిన ఎంగిలి కూడా తినడం ఇష్టం లేక రాజ్యాన్ని క్షాత్రంతో సంపాదించాలి. వెళ్ళి రాజ్యం ఓడిపోతే ఈసారి క్షాత్రధర్మంతో సంపాదించుకోవచ్చు. ఈసారి మళ్ళీ ధృతరాష్ట్రుడు వరాలు ఇవ్వడు.
వాళ్ళు పిలిచేది రాజ్యం కోసమే. రాజ్యం పోయినట్లయితే మళ్ళీ వచ్చి క్షాత్రంతో యుద్ధం చేయవచ్చు. ఈసారి తాడో పేడో తేల్చుకుని యుద్ధం చేసి సామ్రాజ్యాన్ని సంపాదించుకోవచ్చు. అందుకని ఈ విధంగా ఇప్పుడు ధర్మరాజు కోరికని దుర్యోధనుడు తీర్చాడు. వాడి పురిలోకి వచ్చిన అక్రమాలిన ఆలోచన ధర్మరాజు కోరికను తీర్చడానికి ఉపయోగపడింది. నిజంగా దుర్యోధనుడు అడగకపోయినట్లయితే తగినంత కారణం లేకుండా ధర్మరాజు నిష్కారణంగా ఎన్ని బలపరాక్రమాలు ఉన్నా యుద్ధానికి రాడు కదండి. ఎందుచేతనంటే ఆయన ధర్మానికి కట్టుబడి ఉన్నవాడు. ఆయన ధర్మానికి కట్టుబడి వాడన్న విషయం దుర్యోధనాదులకు తెలుసు. తెలిసినా ఎందుకు భయపడ్డారు అంటే పాండవులు తమను ఏదో చేసేస్తారన్న అనుమానం వాళ్ళకు ఉంది. ఆ అనుమానం దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ప్రాతికామిని పంపించేటట్టుగా చేసింది. కాబట్టి ధృతరాష్ట్రుడు ప్రాతికామిని మళ్ళీ ద్యూతం ఆడడానికి ధర్మరాజు గారి దగ్గర రమ్మనమని చెప్పి, ధర్మరాజు గారిని రమ్మనమని చెప్పి చెప్పమని పంపించినప్పుడు ప్రాతికామి వెళ్ళి చెప్పినప్పుడు ధర్మరాజు గారు మళ్ళీ రెండోసారి ద్యూతం ఆడడానికి వచ్చాడా లేక వేరే ఏదైనా సమాధానం చెప్పాడా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుంటూ ఏం జరిగింది అనే విషయంతో ఎంతో ఇది ఒక రకమైన ఉత్సాహము అనలేము, తెలుసుకోవాలన్న ఆరాటము అలాంటి విషయంలో ఉంది ఇప్పుడు ఈ సభాపర్వం. కాబట్టి సభాపర్వంలో రెండోసారి ద్యూతానికి పిలిచినప్పుడు ధర్మరాజు గారు వెళ్ళాడా లేదా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో ఒకవేళ వెడితే ఎందుకు వెళ్ళాడు, వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు అనే విషయాలను కూడా వివరంగా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.